Swaraj News కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల తర్వాత గెలిచిన సర్పంచ్ పాలక వర్గాలకు ప్రధానంగా కోతుల సమస్యపై ప్రజలు నిలదీస్తున్నారు. ఎన్నికల ముందు కోతులు లేకుండా చేస్తామని హామీ ఇచ్చిన సర్పంచ్ అభ్యర్థులు ఇప్పుడు కోతుల బెడద లేకుండా ఒక్కొక్కరు ఒక్కో విధంగా కోతులు నివారించే పనుల్లో నిమగ్నమయ్యారు. కొంతమంది సర్పంచ్లు కోతులను పట్టిస్తే మరికొంతమంది కొండెంగల వేషధారణతో కోతులను లేకుండా చేసే ప్రయత్నాలైతే చేస్తున్నారు. మరికొంతమంది డబ్బులు వెచ్చించి కొండెంగలను తీసుకొచ్చి గ్రామాల్లో తిప్పుతూ కోతుల్ని గ్రామాల నుండి వెళ్లగొడుతున్నారు. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం బేతిగల్ గ్రామం. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా సరమ్మ గెలుపొందారు. గ్రామంలో రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు మంది ఓటర్లు ఉండగా పది మంది వార్డు మెంబర్లు ఉన్నారు. అయితే సర్పంచ్ ఎన్నికల ముందు గ్రామంలో కోతులు లేకుండా చేస్తామని ఇచ్చిన హామీ మేరకు ముప్పై వేలు వెచ్చించి ఒక కొండెంగను తీసుకొచ్చి సర్పంచ్ వార్డు మెంబర్లు గ్రామంలో తిప్పుతున్నారు. కొండెంగ గ్రామంలో తిప్పడం వల్ల కోతులు నివారిస్తున్నామని గ్రామ సర్పంచ్ వార్డు మెంబర్లు అంటున్నారు.
మరి మీరు వత్తలేరు కదా. నమస్తే నమస్తే.
మంది ఉంటాడో ఈ లంగా అయితే ఒక్క తారీఖు వస్తాయి. ఇప్పుడు ఇటు కొన్ని పోవచ్చు, అటు కొన్ని పోవచ్చు.
నీకు ఫోటో రారా, వీడియో నాకు కావాల్సింది. ఇగో ఇగో.
లేవు ఇక బయటికి దారి పట్టే దారి
అలా లెవెల్ ఇటు వచ్చినాయి
అటు మిషన్ సైడ్ పోయి.
పట్టారు.
మిషన్ కాడికి అల్లే.
ఆయన పేరు
నీళ్ళు తాగే అమ్మ. తాగురా సిప్పంగి తాగు.
ఇట్లా ఇగో ఇట్లా పోవచ్చు దారి.
ఇట్లా ఇట్లా వాసుకో.
ఇగో ఇట్లా పోవచ్చుదా?
దా.
ఉన్నది ఇలాగా ఇగో ఇట్లాగే ఉన్నది.
ఇట్లకెళ్ళి ఇట్లకెళ్ళి.
వెనక మరలేదు.
బేతిగాల్ గ్రామం కోతుల బెడదని తప్పించేందుకు కొండెంగని తెప్పించి ఊళ్ళో తిప్పి కొన్ని కోతులందరినీ గుట్లకు పంపించినాం. ఈ గత ఒక మూడు సంవత్సరాల ఈ కోతులతో బా బాధపడుతున్నాం. అన్ని ఊళ్ళల్లో కొండెంగలతో పోతున్నాయంటే కొన్ని డబ్బులు ఖర్చు పెట్టి కొండెంగని తెప్పించి ఊళ్ళో తిప్పి పంపించడం జరిగింది. ఆ వా కోతులు సుత దైవ స్వరూపం కాబట్టి అవిటిని చంపద్దు, అవిటిని చంపకుండానే పంపించాలని ఆలోచించి కొండెంగని తెచ్చి ఊళ్ళో పెద్దలతోని మీ అందరం సహకరించి ఉప సర్పంచి సర్పంచి మేము అందరం వార్డు నంబర్లు అందరం కలిసి గుట్టకు పంపించడం జరిగింది కోతులను. అవి ఆంజనేయుడు కొంతమంది బోన్లలో పట్టుకపోతారు, పట్టి అంటారా, బోన్లలో పట్టుకపోతే కొన్నిటి ఆ ముసలి కోతులు చిన్న కోతులు ఆడిపోయారు, కొన్ని చచ్చిపోతానే అది ఊరుకు పాపం అరిష్టం. అందుకొరకే మేము ఇది ప్లాన్ చేసి ఈ కొండెంగని తెచ్చి ఒక నెల రోజులు ఉంచి ఎప్పటికీ ఎల్లకాలం మన బేదిగాళ్ళు గ్రామ పంచాయతీ కన్నా ఆ కొండెంగ ఉంటుంది. మీరు ప్రజలు మీ దోచిన సాయం పండు ఫలం దాన్ని బోధినది కాబట్టి గ్రామస్తులు వచ్చి రోజుకు ఒక చొప్పున కిలో అరకిలో పావు కిలో నీకు ఎంత నచ్చుతుంది కూరగాయలు తెచ్చి దాన్ని పండ్ల రూపకంగా సాదుకొని బేదిగాళ్ళకు సిపాయి లెక్క దాన్ని కొండంగా ఉంచాలని నేను కోరుకుంటున్నా.